Hi friends, welcome to my channel. 4 రోజుల నుంచి బండ్లు కడగలేదు. నా షర్టు మీద చూడండి ఎలా ఉందో. 2 నిమిషాలకు ఋతువు చాలా ఎక్కువైపోయింది కావచ్చండి. ఈ మూడేళ్లలో ఎప్పుడే కానీ లేదు ఉదయం పూట్ల. ఈ సంవత్సరంలో ఉదయం నుంచి సాయంకాలం వరకు వస్తుంది. బండ్లు కడిగేటప్పుడు ఎలా ఉంటుందో మీకు చూపిస్తా, చూసేయండి. మన ఇండియా చెమటకి దీనికి చాలా తేడా ఉంటుంది. మన ఇండియాలో అయితే కనుక మనం ఒళ్ళు వంచి మన కండరాలు కదిలి లోపల ఉన్న ఏ క్రిములన్నీ బయటకు వస్తాయి. ఇక ఇలాగ కాదు, ఇక్కడ ఉంటే కనుక ఈ ఋతువు వల్ల చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఏదైనా ఉంటే కనుక ఉదయం 7 లోపల అన్ని పని వర్క్ అంతా అయిపు చేసుకోవాలా, లేదా ఇలాగే ఉందని చెప్పి మీ బండ్లు కూడా కడగలేదు. ఇప్పుడు బండ్లు కడుగుతూ ఉంటే కనుక చెమట చూడండి రూపంలో ఎలా కడుతుందో, షర్టు కూడా సుమారుగా తడిసిపోయింది. ఇండియాలో ఉన్న వారు వారికి మీ కారులో ఏసీ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా ఏసీ ఉంటుంది, రూమ్ లో ఏసీ ఉంది అనుకుంటారు. 3 కాలాలు వస్తాయి. 3 కాలాలకు ఒక్కొక్క కాలానికి 3 చెరువుల నీళ్లు తప్పుతారు ఒక్కొక్క కాలానికి. ఏ కాలమైనా సరే 2 రోజులకు ఒకసారి ఖచ్చితంగా బండ్లు కడగాల్సిందే. 10 బండ్లు ఎన్ని బండ్లు ఉన్నా కనుక కడగాల్సిందే. ఈ 4 ఇంటికి కూడా ఊడిపోయేలాగా భయం వేస్తుంది నాకైతే. ఇలాగ ఋతువు కాలంలో వచ్చిందంటే మాకు ఖచ్చితంగా కష్టాలు తప్పవు. ఇంత దూరం వచ్చినాక నేను చెయ్యను, నాకు ఋతువు పడుతుంది, నాకు చెమట పడుతుంది, ఒళ్ళు నొప్పులు వచ్చినాయి అంటే కనుక కుదరదు. ఇక్కడ వాళ్ళు చెప్పిన పని ఖచ్చితంగా చేయాల్సిందే. ఏదైనా A to Z ప్రతి ఒక్కటి వాళ్ళు చెప్పిన పనికి తలకాయ వంచుకొని చేసుకుంటా పోతే
ఆ ఇంట్లో గౌరవం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్.